Ragi malt ready అయిపోయిందండి. ఇందులోకి నేను కాజు, బాదం వేస్తున్నాను పైనుంచి. పిల్లలకి చాలా ఇష్టం కదా, అందుకని వేస్తున్నాను. ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉందో. చూడండి అక్షర, టేస్ట్ చూసి చెప్తాలే. మా బాబుకు కూడా ఇస్తున్నాను, చూసి చెప్పు నాన్న. ఎలా ఉంది అక్షర?
చాలా బాగుంది. Please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం
బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు చూడండి, రాగులు నేను నానబెట్టాను. 2 టైమ్స్ కడిగి ఇవి 1 day over night 1 day మొత్తం నానబెట్టేసేయాలి. నానబెట్టేసిన తర్వాత మనము ఇవి మొలకలు వచ్చేలాగా ఒక క్లాత్లో కట్టి పెట్టుకోవాలి. నేను అది కూడా చూపిస్తాను. రాగులు ఇప్పుడు సమ్మర్ కదా, రాగులు మనం జావా అవి చేసుకుంటాం కదా. మా పిల్లలు ఏంటంటే జావా తాగరు. అందులో ఉట్టి జావా ఎందుకు, దీంట్లో ఇంకొంచెం ఏదన్నా యాడ్ చేయొచ్చు కదా అన్నట్టుగా నేను ఇలా చేస్తున్నాను. చూడండి, ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేశాను. ఇప్పుడు ఇలా జాలి గిన్నె తీసుకున్నాను నేను, దాని మీద కాటన్ క్లాత్ కప్పాను. నేను టవాల్ తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి మొత్తం మనం ఈ రాగులు వేసేసుకుందాం. వేసేసుకొని దీన్ని గట్టిగా మూట కట్టి ఒక్క 2 డేస్ మొలకలు వచ్చేలాగా మనము గట్టిగా తిప్పి పక్కకు పెట్టేసుకుందాం. దీన్ని మధ్యలో మధ్యలో వాటర్ చల్లుతూ ఉండాలి. అలాగే వదిలేస్తే ఏంటంటే బూజు వచ్చేస్తాయి. మనం ఇప్పుడు వాటర్లో నుంచి తీసి అందులో క్లాత్లో కట్టి పెట్టేసి అలాగే వదిలేస్తే అవి మొలకలు రావు. కనుక మనం మధ్యలో మధ్యలో మార్నింగ్ కానీ నైట్ కానీ ఈవినింగ్ కానీ మధ్యలో మధ్యలో వాటర్ చల్లుతూ ఉంటే అవి మంచిగా మొలకలు వస్తాయి. చూడండి, నేను 2 డేస్ అయ్యింది చూపిస్తున్నాను. మొలకలు చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. మొత్తం అన్ని రాగులకి వచ్చేసాయి, చుట్టూ వచ్చాయి చూడండి మొలకలు. మధ్యలో మధ్యలో వాటర్ మాత్రం కంపల్సరీ చిలకరించాలి. ఇలా పోయొద్దు, జస్ట్ ఇట్లా చిలకరించాలి. చిలకరించినట్టుగా పోస్తే ఏంటంటే అన్నిటికీ ఎక్కువగా వాటర్ కాకుండా మంచిగా తీసుకుంటాయి వాటర్. చూడండి ఎంత నీట్గా వచ్చాయో మొలకలు. చల్లుతూ ఉండాలి వాటర్ మధ్యలో మధ్యలో. ఇప్పుడు ఇది ఇప్పి చూద్దాము. చూడండి ఎంత బాగా వచ్చేసాయో రూట్స్. ఇప్పుడు ఇది ఇలా చేసుకొని తింటే చాలా బలము. మొలకొచ్చిన గింజలు తింటే ఎంతో మంచిది అంటారు కదా, ఈ రాగులు కూడా అలాగే మొలకొచ్చిన దాంతో మనము రెసిపీ చేసుకుందాం. ఇప్పుడు ఇవి తీసాను కదా చూడండి, జలిగిన్నెలోనే పెట్టాను నేను, ఎందుకంటే గాలి ఆడుతూ కూడా ఉండాలి. మరీ మనం బాక్స్లో వేసి పెట్టేసామనుకో గాలి ఆడదు కదా, మొలకలు వచ్చే ఛాన్స్ ఉండదు, బూజు వచ్చేస్తుంటాయి. చూడండి మొలకలు ఎంత నిండుగా వచ్చేసాయో. మధ్యలో కింద కొన్నిటికి రాలేదు, పర్లేదు, వాటి గురించి ఆలోచిస్తే ఇవి ఖరాబ్ అయిపోతాయి.
ఇప్పుడు వీటిని మనము పొడి పొడిగా క్లాత్లో నుంచి సపరేట్ చేసి తీసేసుకుందాము. కొంచెం ఆ క్లాత్లో నుంచి తీయడానికి కొంచెం టైమే పడుతుంది, కానీ ఓపికగా తీసేసుకోవాలి అన్నీ. చూడండి, అన్నీ ముద్ద ముద్ద లేకుండా ఇలా నేను విడివిడిగా చేస్తున్నాను. అన్నీ అలాగే చేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయో మొలకలు. నేను ప్లేట్లో వేసుకున్నాను చూడండి అన్నీ. ఇక్కడ కొన్నిటికి రాలేదు మొలకలు, లీవిట్ వదిలేసేయాలి. ఎందుకంటే అన్నిటికీ రావాలని లేదు కదా, కొన్ని మనకు మెయిన్ అయితే వచ్చాయి కదా మొలకలు, అవి చాలు. ఇప్పుడు ఇవన్నీ మనం ఏం చేద్దామంటే ఇట్లా లూజ్ లూజ్గా చేసి ఒక్క 2 డేస్ ఎండకు పెడదాం. ఎండకి ఎందుకంటే బాగా డ్రై అయిపోవాలి అవి. అలా అంటే ఏంటంటే కొంచెం క్రంచి క్రంచి లాగా అయిపోతాయి. మంచి ఎండకు పెడదాం. ఇప్పుడు సమ్మరే కదా, ఫుల్ 1 డేలో కూడా మంచిగా ఎండిపోతాయి. నాకేంటంటే నేను ఎండకు పెట్టిన డే నుంచే మొగులు పడింది, లైట్గా మాకైతే వర్షం కూడా పడింది. చూడండి నాకు 2 డేస్ పట్టేసింది. చూడండి మంచి ఎండిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంకేమేమి తీసుకుందామంటే ఎక్స్ట్రాగా ఇలాచీ ఫ్లేవర్ ఎక్కువ కావాలన్న వాళ్ళు కూడా ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే 3 ఇలాచీలు తీసుకుంటున్నాను. నెక్స్ట్ బాదం తీసుకుంటున్నాను, బాదం కూడా చాలా మంచిది కదా. అలాగే బార్లీ గింజలు తీసుకుంటున్నాను. నేను రాగులు 200 గ్రామ్సే తీసుకున్నాను. దానికి నేను బార్లీ గింజలు ఎంత తీసుకున్నానంటే 50 గ్రామ్సే తీసుకున్నాను. ఒకవేళ రాగులు మీరు పావు కిలో తీసుకుంటే ఇది 100 గ్రామ్స్ తీసుకోండి, ఎందుకంటే దానికి దీనికి కరెక్ట్ క్వాంటిటీ ఉండాలి. ఈ నెక్స్ట్ కాజు తీసుకున్నాను. బాదం, కాజు, ఇలాచి మన ఇష్టం అండి, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మనము రాగుల్ని ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ ఈ మొలకలు వచ్చినాయి అన్నీ తీసి పక్కకు పెట్టుకుందాం, ఎందుకంటే ముందే మొలకలు వేసేస్తే ఏంటంటే మాడిపోతాయి. అలా మాడకుండా ఉండాలనేసి నేను ఫస్ట్ మొలకలన్నీ తీసి పక్కకు పెడుతున్నాను. ఇప్పుడు నేను కడాయి పెట్టుకున్నాను చూడండి, హీట్ అయ్యింది కడాయి. ఇందులోకి రాగులన్నీ వేసేసి మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. అలాగే ఉంటే ఏంటంటే ఒక పక్క మొత్తం మాడిపోతున్నట్టుగా అవుతుంది కనుక కలుపుతూ కలుపుతూ తీసుకోవాలి. అది వేడి అవుతుంటే కూడా, ఫ్రై అవుతుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది. చూడండి మంచిగా వేగుతున్నాయి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి, పెద్ద మంట మాత్రం పెట్టొద్దు. ఇప్పుడు కొంచెం హీట్ అయ్యాయి కదా, ఇందులోకి నేను మొలకలు కూడా వేసేస్తున్నాను. మాడకుండా మాత్రం చూసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయాయి చూడండి అన్నీ. ఇప్పుడు ఇవి మనం తీసేసుకుందాం. అలాగే బార్లీ గింజలు కూడా ఫ్రై చేసుకుందాము. బార్లీ గింజలు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి, మంచిగా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇప్పుడు అవి తీసేసాను నేను. నెక్స్ట్ బాదాం కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. బాదం కొద్దిగా ఫ్రై కాగానే కాజు కూడా వేసి ఫ్రై చేసేసుకుందాం. బాదం కొద్దిగా అయ్యాయి కదండి, చూడండి నల్ల నల్లగా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను కాజు కూడా వేసేసాను. ఇలాచీ ఏంటంటే మిక్సీ పట్టేటప్పుడు వేస్తాను, ఇలాచీ ఇప్పుడు వేయను. ఈ కాజు ఏంటంటే కొద్దిగా ఫ్రై అవ్వాలి, ఏంటంటే పచ్చివాసన రాకుండా, అందుకనేసి కొద్దిగా ఫ్రై చేసేసుకుందాము. ఓకే, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవి అన్నీ చల్లార పెట్టుకుందాము. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి కదా, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవన్నీ చల్లార పెట్టేసుకుందాము. చల్లగా అయిన తర్వాత ఒకటి ఒకటి మిక్సీ పట్టుకుందాం. ఓకే, ఇప్పుడు చల్లగా అయిపోయాయి. ఫస్ట్ నేను రాగుల్ని మిక్సీ పడుతున్నాను. ఓకే, నేను రాగులు మిక్సీ పట్టేశాను చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు కాజు, బాదము అలాగే ఇలాచీలు కూడా వేసేద్దాం ఇందులోకే. ఇలాచీలు కూడా వేస్తున్నాను. ఇలాచీ ఫ్లేవర్ ఇష్టపడేవారు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. చూడండి, మిక్సీ పట్టేసాను, ఇది కూడా కలిపేస్తున్నాను. ఇప్పుడు బార్లీ గింజలు ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసాను చూడండి. బార్లీ గింజలు కొంచెం రవ్వ రవ్వగానే ఉన్నాయి. ఎందుకు అని అంటే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న రాగులు కాజు బాదం ఉంది కదా, ఇది మళ్ళీ ఇందులోకి వేసి మొత్తం కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుందాం. అంటే మరీ మెత్తగా అవసరం లేదు, ఏంటంటే మనకు కొంచెం నోటికి తగులుతూ ఉండాలి కదా. చూడండి, మొత్తం మిక్సీ పట్టేసాను కదా. ఇది ఒక మనము ఒక బాక్స్లో స్టోరేజ్ చేసి పెట్టుకుందాము. ఇది మనము కొద్ది కొద్ది క్వాంటిటీలోనైనా చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనైనా చేసుకోవచ్చు. నేను కొద్దిగా చేశాను, మళ్ళీ వీక్లీ వీక్లీ చేసేస్తాను నేను దీన్ని. చూడండి, నేను ఇప్పుడు పాలు కాగబెట్టాను. ఎందుకు అని అంటే బార్లీ గింజలది ఎలా తీసుకోవాలనో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పాలు కాగాయి. పాలు కాగిన తర్వాత మాత్రమే మనం ఈ పౌడర్ అందులో మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మీరు ఎన్ని పాలు తీసుకుంటున్నారు, ఎంతమంది తీసుకోవాలనుకుంటున్నారో చూసుకొని, ఇద్దరైతే 2 స్పూన్స్, ముగ్గురైతే 3 స్పూన్స్ అలా తీసుకొని ఫస్ట్ ఇలా వాటర్లో గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. ఎందుకంటే గడ్డలు గడ్డలుగా ఉంటే పాలలో కలవదు కదా, అందుకనేసి నేను కలిపేసుకున్నాను.
చూడండి, నేను పాలల్లో వేసేసాను. ఇప్పుడు గడ్డలు లేకుండా గిన్నెలో కలిపి వేసుకున్నాం కదా. ఇది కూడా ఒకసారి బాగా తిప్పుకుందాము అడుగంటకుండా. ఇది బాగా మరిగిన తర్వాత బెల్లం వేసి కలుపుదాము. బెల్లం లాస్ట్కి వేయాలి, ఏంటంటే పగిలిపోతాయి కదా అందుకనేసి. కానీ ఇది చాలా మంచిదండి. ఇప్పుడు ఎవ్వరు చూడు పిల్లలు వాతం నొప్పులని మళ్ళీ వేడి ఎక్కువ అని అంటున్నారు కదా, ఇది తాపించండి, చాలా మంచిది. పిల్లలు మంచి పుష్టిగా అవుతారు, చాలా మంచిది హెల్త్కి.
అలాగే ఒంట్లో వేడి ఉన్న వాళ్ళు తీసుకుంటే కూడా చాలా మంచిది, చలువ చేస్తుంది. అందులో ఎండాకాలం కదా, ఒంట్లో వేడి ఉంటుంది, బయట వేడి ఉంటుంది, బాడీకి మాత్రం చాలా చలువ చేస్తుంది. ఇప్పుడు లాస్ట్కి నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది మాత్రం కంపల్సరీ మీ పిల్లలకి ఇవ్వండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు దీన్ని, చాలా బలము, మంచిది కూడా. చూడండి, ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు నేను గ్లాస్లో పోసాను చూడండి. దాని మీద కొద్దిగా కాజు బాదం వేస్తున్నాను. ఇప్పుడు మా ఇద్దరు పిల్లలకి ఇచ్చేస్తాను నేను. మా పిల్లలు ప్రతిసారి ఇస్తానండి, మా పిల్లలకి చాలా మంచిది. ఎందుకంటే మా పిల్లలు కూడా బయట ఆడుకుంటూ ఉంటారు కదండి ఎండలో, ఇలాంటివి మార్నింగ్ మార్నింగ్ తీసుకుంటుంటే కూడా చాలా మంచిది. నేను పాలు ఇవ్వను, ఇంకా ఇదే మార్నింగ్ ఇదే ఒక్కొక్క గ్లాస్ ఇచ్చేస్తాను. ఇంకా వాళ్ళు ఇదే తాగేసి మంచిగా ఒక టిఫిన్ తిన్నంతగా ఉంటుందండి ఇది. ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చూస్తున్నారు. ఎలా ఉందో చెప్పండి అమ్మా, ఎలా ఉందో?
చాలా బాగుంది. అసలు మీరు కన్ఫర్మ్ ట్రై చేయాలి. Please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం
బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.